Hello everyone, welcome back to my channel VSS Vedic channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే virgo ascendant అండి. virgo ascendants గురించి నేను స్టార్ట్ చేసే లోపల నేను ఈ వీడియో మొత్తాన్ని నా ఫేవరెట్ హీరో అయిన సుశాంత్ సింగ్ రాజ్పుట్ గారికి డెడికేట్ చేయాలని అనుకుంటున్నానండి. ఆయన మన సొసైటీకి చాలా మంచి చేసి వెళ్ళిపోయారు. ఆయన గురించి తెలుసుకోవాలని మీరు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉండుంటారని నేను భావిస్తున్నాను. నాకు ఈ ఇన్ఫర్మేషన్ ఆయన ఒక ఇంటర్వ్యూలో ఇలా నైట్ 11:30కి నేను పుట్టాను అని ఆయన చెప్పారన్నమాట. చెప్పినప్పుడు నేను ఆయన చెప్పిన టైమ్, డేట్ ఆఫ్ బర్త్ అన్నీ వేసి చూడంగా నాకు ఈ virgo lagna వచ్చిందన్నమాట. సో ఆయన ఈ virgo ascendant అయ్యి ఉంటారని చెప్పి నేను ఆయన డీటెయిల్డ్గా ఆయన హరోస్కోప్ని స్టడీ చేశాను అనమాట. ఈ virgo అసెండెంట్స్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే వీళ్ళు ఊసరవెల్లి లాంటి వాళ్ళండి. వీళ్ళు పైకి కనిపించే పర్సనాలిటీస్ వేరు, లోపల ఇంకొక పర్సనాలిటీ ఉంటుందన్నమాట. అంటే డబల్ పర్సనాలిటీస్ అన్నమాట. అంటే ఎగ్జాంపుల్ నేను సుశాంత్ సింగ్ రాజ్పూట్ గారినే చూపిస్తానండి. ఎందుకంటే సుశాంత్ సింగ్ రాజ్పూట్ గారు మనందరికీ బయటకు ఏం తెలుసండి, చాలా స్మైలీ ఫేస్తో, చాలా సాఫ్ట్ స్పోకెన్, చాలా చాలా అమాయకంగా అలా కనిపించే పర్సనాలిటీ అన్నమాట. కానీ అది ఆయన రియల్ పర్సనాలిటీ కాదన్నమాట. అవుటర్ వరల్డ్ అంటే బయట ప్రపంచానికి చూపించిన పర్సనాలిటీ అదన్నమాట. ఇంటర్నల్గా ఆయన చాలా రఫ్ పర్సనాలిటీ. అది ఆయన దగ్గరున్న వాళ్ళకి, బాగా తెలిసిన వాళ్ళకి మాత్రమే ఆయన గురించి తెలిసే అవకాశం ఉంటుందన్నమాట. ఆయనకి చాలా కోపం కూడా ఎక్కువ అన్నమాట. అలానే virgo అసెండెంట్స్ ఒకవేళ బయట ప్రపంచానికి వీళ్ళు చాలా సరదాగా ఉన్న మనుషుల్లా కనిపించారనుకోండి, ఇంటర్నల్గా వాళ్ళు చాలా అగ్రెసివ్ పర్సనాలిటీ అన్నమాట. అదే వీళ్ళు చాలా అగ్రెసివ్ పర్సనాలిటీస్గా బయటికి కనిపించారనుకోండి, వీళ్ళు అసలు లోపల పర్సనాలిటీ ఏంటంటే చాలా సాఫ్ట్, చాలా జోవియల్, చాలా సరదాగా ఉండే పర్సనాలిటీస్ కింద మనం చూడాలన్నమాట. సో వీళ్ళకి ఎప్పుడూ కూడా డ్యూయల్ పర్సనాలిటీస్ ఉంటాయన్నమాట. ఇప్పుడు వీళ్ళ ఫస్ట్ హౌస్ చూసుకుంటే virgo అంటే ఏంటండి, చాలా లాజికల్, అనలిటికల్గా, చాలా క్రిటికల్గా, చాలా క్యాలిక్యులేటివ్గా ఉండే ఒక సైన్ అన్నమాట. సో వీళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ బాడీ గురించి ఎప్పుడూ ఎక్కువ కంగారు పడుతూ ఉంటారన్నమాట. అంటే నేను నా బాడీని సవ్యంగా మెయింటైన్ చేస్తున్నానా లేదా, నేను నా హెల్త్ని సరిగ్గా చూస్తున్నానా లేదా, నాది అంత పర్ఫెక్ట్గా ఉందా లేదా నా బాడీని అని ఎప్పుడు వాళ్ళకి వాళ్ళే క్రిటిసైజ్ ఎక్కువ చేసుకుంటూ ఉంటారన్నమాట. ఎక్కువగా వాళ్ళు పర్ఫెక్షన్ కోసం ఆలోచిస్తూ ఉంటారన్నమాట. వీళ్ళకి ఎప్పుడు నీట్ అండ్ క్లీన్ ఎక్కువగా ఉండాలన్నమాట. వీళ్ళు కొంచెం వెయిట్ వచ్చినా భరించలేరు. కొంచెం వీళ్ళు ఈ నేను ఆ బాడీ సరిగ్గా లేదు అనుకున్నా కూడా వీళ్ళు భరించలేరు అన్నమాట. తర్వాత వీళ్ళ సెకండ్ హౌస్, వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ ఫ్యామిలీ లైఫ్ గురించి కానీ చూసుకుంటే వీళ్ళు ఎప్పుడు బ్యాలెన్స్ చేయడానికి ఎక్కువగా ట్రై చేస్తూ ఉంటారన్నమాట. వాళ్ళ ఫ్యామిలీ కానీ ఫ్యామిలీ లైఫ్లో కానీ ఎక్కువ బ్యాలెన్స్డ్గా ఉండడానికి వీళ్ళు ట్రై చేస్తారు. కానీ అది లీబ్రాతో రూల్ చేసినప్పటికీ వీళ్ళు చాలా ఫ్యామిలీ లైఫ్లో కానీ ఫ్యామిలీ విషయంలో కానీ చాలా ఛాలెంజెస్ని ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. చాలా కష్టాలను వీళ్ళు చాలా ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఎక్కువగా కూడా వీళ్ళకి వస్తూ ఉంటాయి అన్నమాట. తర్వాత థర్డ్ హౌస్ చూసుకుంటే థర్డ్ హౌస్ అనేది ఇక్కడ స్కార్పియో రూల్ చేస్తూ ఉంటుంది అన్నమాట. థర్డ్ హౌస్ అంటే ఏంటండి, జనరల్గా సిబ్లింగ్స్ వీళ్ళందరినీ చూపించే హౌస్ అన్నమాట. ఇక్కడ వీళ్ళు చాలా ఎక్కువగా డీప్గాను చాలా అబ్సెసివ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. వీళ్ళు చాలా ఏ సిబ్లింగ్స్కి సంబంధించిన ఏ విషయంలో అయినా సరే చాలా డీప్గా ఇన్వాల్వ్ అయిపోతూ ఉంటారన్నమాట. ఇక్కడ మనం మార్స్ యొక్క పొజిషన్ని చెక్ చేయాలన్నమాట. అసలు మార్స్ బాగుందా, ఎలా ఉంది అని. సో ఇది కనుక మంచి పొజిషన్గా ఉందనుకోండి, సిబ్లింగ్స్తో చాలా డీప్ రిలేషన్ ఉంటుంది, చాలా మంచి రిలేషన్ ఉంటుంది. లేదా ఒకవేళ ఇక్కడ బాగాలేదనుకోండి, చాలా వైలెంట్గా ఉంటుంది, చాలా బ్యాడ్ రిలేషన్షిప్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ థర్డ్ హౌస్ అంటే కమ్యూనికేషన్కి, రైటింగ్కి సంబంధించిన హౌస్ కాబట్టి ఇక్కడ వీళ్ళు చాలా మంచి కమ్యూనికేటర్స్, తర్వాత మంచి రైటింగ్, బాగా స్టోరీ రైటింగ్ చేసే వాళ్ళు ఎక్కువగా మనం చూస్తూ ఉండొచ్చు అన్నమాట. ఆ స్టోరీ రైటింగ్స్ కూడా చాలా ఇంటెన్స్గా, చాలా అబ్సెసివ్గా ఉండే స్టోరీస్ ఎక్కువగా వీళ్ళు రాస్తూ ఉంటారన్నమాట. హౌస్ ఆఫ్ కంఫర్ట్ జోన్ చూసుకుంటే ఇక్కడ దీన్ని జూపిటర్ రూల్ చేస్తూ ఉంటుంది కాబట్టి వీళ్ళు చాలా ఫిలసాఫికల్గా, కామ్గా, వాళ్ళ ఫ్యామిలీ విషయాల్లో చాలా కామ్గా వీళ్ళు ఏ విషయం వచ్చినా డీల్ చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ వీళ్ళు మదర్ నరిష్మెంట్ చూసుకుంటే కనుక వీళ్ళు ఒక ఫ్రెండ్ లాగా ఉండే మదర్ ఇష్టపడతారన్నమాట. వాళ్ళ మదర్ కూడా వీళ్ళతో చాలా ఫ్రెండ్లీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉందిమాట. సో మదర్ నుంచి బాగా ఎక్కువగా ఎమోషనల్గా వీళ్ళు ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. ఇక ఫిఫ్త్ హౌస్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ, చిల్డ్రన్ కానీ, క్రియేటివిటీ కానీ చూసుకుంటే ఇక్కడ వీళ్ళకి ఏమాత్రము ఒక ఫన్ టైప్ ఆఫ్ ఎన్విరాన్మెంట్ ఉండదన్నమాట. ఇక్కడ అంత డ్యూటీ, రెస్పాన్సిబిలిటీ, సాక్రిఫైజెస్ అలానే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ దీన్ని సాటర్న్ రూల్ చేస్తూ ఉంటుందన్నమాట. తర్వాత సాటర్న్ ఏదైతే స్లోగా రిజల్ట్స్ ఇస్తూ ఉంటుందో వీళ్ళు స్టార్టింగ్ అంటే ఏంటి, చాలా అతి చిన్న వయసులో వీళ్ళకి ఎడ్యుకేషన్ చాలా డల్గా ఉండే అవకాశం ఉంటుంది, లేదా చాలా వెనకబడి ఉంటూ ఉంటారన్నమాట. అంటే స్లోగా వస్తుందన్నమాట. తర్వాత ఏజ్ పెరిగే కొద్దీ, అంటే తర్వాత 25, 30 తర్వాత వీళ్ళ యొక్క ఎడ్యుకేషన్ చాలా చాలా బాగుంటుందన్నమాట. వీళ్ళు హయ్యర్ స్టడీస్ అచీవ్ చేయడానికి, తర్వాత డీప్ రీసెర్చ్ వర్క్లోకి వెళ్ళడానికి చాలా అవకాశం ఎక్కువగా ఉందన్నమాట. సిక్స్త్ హౌస్ ఆఫ్ ఎనిమీస్ కానీ డిసీజెస్ కానీ చూసుకుంటే గనక వీళ్ళు చాలా మటుకు ఎక్కువ స్ట్రెస్ అయ్యేది వాళ్ళ పిల్లల్ని పెంచే వ్యవహారంలో కానీ, చదువుకునే విషయాల్లో వీళ్ళు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. పిల్లల చదువు దగ్గర ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. వీళ్ళు క్రియేటివ్గా ఏమైనా చేయాలనుకున్నా కూడా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే పిల్లలు వీళ్ళకి చాలా బరువు బాధ్యతలను తీసుకొస్తారని చెప్పాను కదండి. ఎప్పుడైతే బరువు బాధ్యతలు పెరిగాయి అనుకోండి, వీళ్ళు వాళ్ళ పిల్లల గురించే ఎక్కువగా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారన్నమాట. దానివల్ల వీళ్ళకి కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉండొచ్చు అన్నమాట. తర్వాత సెవెంత్ హౌస్ చూసుకుంటే, సెవెంత్ హౌస్ వీళ్ళ మ్యారేజ్ లైఫ్ని జూపిటర్ రూల్ చేస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళకి బాగా ఇంటెలిజెంట్గా ఉండే పార్ట్నర్స్ ఎక్కువగా వీళ్ళు ఇష్టపడుతూ ఉంటారన్నమాట. కానీ వీళ్ళకి వచ్చే స్పౌస్ ఎలా ఉంటారంటే చాలా స్పిరిచువల్గా ఉంటారన్నమాట. ఎందుకంటే ఇక్కడ జూపిటర్ పైసెస్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళకి చాలా ఎక్కువగా స్పిరిచువల్గా ఉండే పార్ట్నర్స్ వస్తారన్నమాట. ఇక్కడ కొంచెం ఈ స్పౌస్ వల్ల కానీ స్పౌస్ ఫ్యామిలీ కానీ కొంచెం వియర్డ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత స్పౌస్ ఫ్యామిలీ కూడా చాలా స్పిరిచువల్గా ఉన్నప్పటికీ ఈ స్పౌస్ వాళ్ళ ఫ్యామిలీ రెండు కూడా సమ్ సార్ట్ ఆఫ్ వీళ్ళ ప్రవర్తన చాలా డిఫరెంట్గా ఉండొచ్చు. కొంచెం వీళ్ళు ఆక్వర్డ్గా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. ఇక eighth house joint assets up and డౌన్గా కానీ, వీళ్ళ లాంజివిటీ కానీ, వీళ్ళకి సంబంధించిన హిడెన్ నాలెడ్జ్ కానీ, సీక్రెట్స్ కానీ, వీళ్ళు ఇవన్నీ ఏంటంటే చాలా ఏదైనా సరే వీళ్ళు సీక్రెట్గా దాచాలన్నా కూడా చాలా డీప్గా, చాలా సీక్రెటివ్గా, డిటర్మైండ్గా ఉంటుందన్నమాట. అది చాలా కష్టం అన్నమాట బయట వాళ్ళు తెలుసుకోవడం అనేది. వీళ్ళ జాయింట్ యాసెట్స్ కూడా చాలా బాగా ఇంటెలిజెంట్గా మెయింటైన్ చేస్తారన్నమాట. జాయింట్ యాసెట్స్ ఎంత జాయింట్ యాసెట్స్ మెయింటైన్ చేసినప్పటికీ వీళ్ళు వీళ్ళ సొంత అకౌంట్ ఒకటన్నా ఉండాలి. నా అకౌంట్స్ విషయంలో కానీ మనీ విషయంలో కానీ వేరే వాళ్ళు ఎవరు ఇంటర్ఫీర్ అవ్వకూడదు, నేను పర్సనల్గా డీల్ చేసుకుంటాను అనే వ్యవహారం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఏమైనా సీక్రెట్గా దాయాలి అని అనుకుంటే గనక అది చాలా కష్టం అన్నమాట. ఒక ఎగ్జాంపుల్ ఏంటంటేనండి, ఇప్పుడు నేను ఆల్రెడీ డిస్కస్ చేసినట్టు సుశాంత్ సింగ్ రాజ్పూట్ గారికి కేతు రెండో స్థానంలో ఉంది, రాహు ఎయిత్ హౌస్లో ఉందన్నమాట. వీళ్ళు ఎక్కువగా ఈ రాహు ఎయిత్ హౌస్లో ఉన్న వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే, వాళ్ళు చాలా డిగింగ్ డీప్ ఎక్కువ చేస్తారన్నమాట. వాళ్ళకి బాగా లోతుగా ఉండి ఏ విషయాన్నైనా అన్ని విషయాలు తెలుసుకోవాలని యాంగ్జైటీ ఎక్కువగా ఉంటుందన్నమాట రాహు 8th హౌస్లో ఉన్న వాళ్ళకి. సో ఈ వీళ్ళకు కూడా జనరల్గా కూడా చూసుకుంటే వీళ్ళ 8th house ఎలా ఉంటుందంటే చాలా రీసెర్చ్, ఏదైనా డిగింగ్ డీప్ ఎక్కువగా చేస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు చాలా ఇండివిజువల్ నేచర్ ఎక్కువగా వీళ్ళలో కనిపిస్తూ ఉంటుందన్నమాట. 9th house చూసుకుంటే నైన్త్ హౌస్ యొక్క ధార్మిక్ పాత్ కానీ అవన్నీ మనం రిలీజియస్ వ్యూస్ కానీ చూసుకుంటే వీళ్ళల్లో ఏంటంటే వీళ్ళు కొన్నిసార్లు ఎంత మొండిగా ఉంటారంటే వీళ్ళు వీళ్ళ రిలీజన్నే కాక డిఫరెంట్ రిలీజన్ని ఎక్కువగా అడాప్ట్ చేసుకుంటూ ఉంటారన్నమాట. ఇక్కడ వీళ్ళు ఒకవేళ వేరే రిలీజన్ వేరే మతానికి వీళ్ళు మారినప్పటికీ వీళ్ళ ఐడియాస్ చాలా ఫిక్స్డ్గా ఉంటాయి అన్నమాట. అంటే వీళ్ళు తొందరగా ఎవరు చెప్పినా అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరన్నమాట. వాళ్ళు ఏదైతే నమ్మారో ఒక దాన్ని దాని మీదే ఎక్కువగా వీళ్ళు ఫోకస్ చేస్తూ ఉంటారన్నమాట. తర్వాత 10th house చూసుకుంటే 10th house వీళ్ళు చాలా మంచి కమ్యూనికేటర్స్ అన్నమాట, మంచి రైటర్స్ అన్నమాట. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు జెమినై రూల్ చేస్తూ ఉంటుంది కాబట్టి వీళ్ళ కెరియర్ కూడా చాలా బాగుంటుంది. వీళ్ళు ఎలాంటి దాంట్లో అయినా ఈజీగా షిఫ్ట్ అయిపోగలరు అన్నమాట. బిజినెస్ చాలా బాగా చేయగలరు. వీళ్ళు సేల్స్ చేయడం వీళ్ళకి బాగా వచ్చు. చాలా మంచి కమ్యూనికేటర్స్ కాబట్టి వీళ్ళు ఒక ప్రోడక్ట్ని ఎలా సేల్ చేయాలి, మీడియా పర్సనాలిటీస్, బిజినెస్ పర్సన్స్ ఎక్కువగా దీంట్లో ఉండే అవకాశం ఉంది అన్నమాట. 11th house చూసుకుంటే వీళ్ళ నెట్వర్క్ సర్కిల్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వీళ్ళు కొంతమంది చూసారా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీ లాగా ఉంటారన్నమాట. అలాంటి దాంట్లో ఫస్ట్ వీళ్ళే అన్నమాట. ఫ్రెండ్షిప్కి చాలా మంచి వాల్యూ ఇస్తారు. వీళ్ళు ఎమోషనల్గా తీసుకుంటారన్నమాట ఫ్రెండ్స్ని కానీ సోషల్ సర్కిల్స్తో వీళ్ళు చాలా ఎమోషనల్గా బిహేవ్ చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఇక్కడ మూన్ రూల్ చేస్తూ ఉంటుంది కాబట్టి, మూన్ అంటే ఏంటి, మదర్లీ ఎమోషన్స్ ఇవన్నీ కూడా కాబట్టి సో వీళ్ళు ఒక మదర్ లాగా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట వాళ్ళ యొక్క నెట్వర్క్ సర్కిల్స్ తోటి. తర్వాత 12th house. 12th house అంటే దేనికి సంబంధించింది, స్పిరిచువాలిటీకి సంబంధించింది. ఇక్కడ వీళ్ళు చాలా సఫర్ అవుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఇక్కడ సన్ రూల్ చేస్తూ ఉంటుంది కాబట్టి, సన్ అంటే ఏంటి, ఈగో. సో వీళ్ళు స్పిరిచువాలిటీలోకి నేను వెళ్తున్నాను లేదా స్పిరిచువాలిటీ నేను ఫాలో అవుతున్నాను, నేనే చాలా గొప్పగా ఫాలో అవుతున్నాను అని వీళ్ళు ఇంటర్నల్గా ఫీల్ అవుతారు. కానీ వాళ్ళని ముందుకు నడిపించేది మాత్రం ఈగోనే మాట. వీళ్ళు చాలా ఈగోయిస్టిక్ పర్సనాలిటీస్ అనే మనం చెప్పాలి. అది బయట ప్రపంచానికి వీళ్ళు తెలియజేయడానికి వీళ్ళకి అసలు ఇష్టం లేదన్నమాట. వీళ్ళు నన్ను అందరూ స్పిరిచువల్గా నేను ఫాలో అవుతున్నాను అని వీళ్ళు అవతల వాళ్ళకి చూపించడానికి ఇష్టపడతారన్నమాట. కానీ వీళ్ళు చాలా ఈగోయిస్టిక్ పర్సనాలిటీస్ అన్నమాట. దయచేసి ఒకవేళ మీరు మీరు ఈ స్పిరిచువాలిటీ వైపు వెళ్ళాలి అని మీరు అనుకుంటే గనక ఖచ్చితంగా మీరు మీ ఈగోని తగ్గించుకోవాలి. మీ ఈగోని ఎప్పుడైతే తగ్గించుకొని గ్రౌండెడ్గా మీరు ఉండడానికి ప్రయత్నిస్తారో అప్పుడు ఆటోమేటిక్గా మీరు స్పిరిచువాలిటీని ఫాలో అవుతున్నట్టు మాట. So meditation, yoga, being calmness, situations వచ్చినప్పుడు రియాక్ట్ అవ్వకుండా దాన్ని నేను ఎట్లా బ్యాలెన్స్డ్గా నేను ఎలా బిహేవ్ చేస్తున్నాను అని మీరు ఆలోచిస్తారో అప్పుడు మీరు ఆటోమేటిక్గా స్పిరిచువాలిటీ వైపు ఈ లగ్నం ద్వారా మీరు తీసుకెళ్లే అవకాశం ఉంటుందన్నమాట. ఇదండి మొత్తానికి కన్యా లగ్నం వారి విశేషాలు. దయచేసి నా ఈ ఛానల్ అయిన VSS Vedic ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.